Come on, come on, birthday girl.
ఆ రోజు చాయిస్ నీ చేతిలో ఉందని చెప్పావు, ఇప్పుడు ముగ్గురు ఇష్టపడుతున్నారు, ముగ్గురు ముద్దులు ఇచ్చారు. నీ చాయిస్ ఏంటి అర్జున?
తెలీదురా.
लगता है आप बड़े उलझन में फंसे हैं। ठंडे दिमाग से सोचिए और बताइए, आपका जवाब ए, बी या सी में से एक है?
డెఫినెట్ గా.
तो किसके साथ जाना चाहेंगे आप?
I don't know.
सोच लीजिए, आपका जवाब आपकी जिंदगी को बदल सकता है।
కరెక్ట్.
तो क्या ला करूंगे?
హే, ఏ అంటే శాలిని, మరి సంధ్యా శ్రావణి. బీ రీజనబుల్ యార్. సంధ్య, శ్రావణి,
हाँ,
శాలిని, సంధ్య.
जवाब तो देना ही पड़ेगा।
నన్ను టార్చర్ చేయొద్దు, ఆల్రెడీ కన్ఫ్యూజ్గా ఉన్నాను.
<laughs>
ఇది ఈజీ కాదు బిగ్ బి, చాలా డిఫికల్ట్ డెసిషన్.
आप चाहे तो अपनी लाइफ लाइन इस्तेमाल कर सकते हैं। 50-50, फोन अ फ्रेंड।
అవునా?
बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए।
తాత,
అయ్యయ్యో, మేము ఉన్నాం కదా, మీకెంత శ్రమ, ఇలా ఇవ్వండి.
నేను కూడా ఉన్నాను కదా తాత, టేక్ it easy.
నా భార్యకు మాసికం పెడుతుంటే నాకు శ్రమ ఎలా అవుతుందిరా? అయినా నేను శ్రమ పడకుండా ఉండాలంటే నువ్వు ఇవ్వాల్సింది సలహా కాదు.
కోడల్ని అంతే కదండి.
కరెక్ట్.
ఏయ్, అది చెప్దామనే వచ్చాను.
అంటే చూసేసుకున్నారా?
ఒకరిని కాదు, ముగ్గురిని.
ఆహా.
ఏయ్ ముగ్గురా రేయ్ రేయ్ ఎరా ఏమిటా అంటున్నావు?
ఏయ్ ఏయ్ తాత, ఏయ్, ఇది పవిత్రమైన టాప్ 3.
ఇక్కడ టాప్ త్రీయా?
ఆ ముగ్గురు అమ్మాయి నాకు మంచి ఫ్రెండ్స్. ఇన్ఫాక్ట్ నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. That's all.
ఓహో, అందుకే వచ్చావన్నమాట.
I miss you old man. Cutie, అందుకే వచ్చాను.
రారా కూర్చో. ఒరేయ్ అర్జున్, నేను ఒకటి చెప్పరా?
ఓకే.
పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా, ప్రేమ కూడా ఉండాలి. ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది. ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం.
ప్రేమ, లవ్, ప్యార్, ఓకే,
రే రే, నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా? నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా.
no problem. It's very simple but also very confusing.
బాయ్. పోతే వెళ్తున్నాను.
వస్తారా? మంచిది. <laughs> అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి. ఈసారి తప్పకుండా కోడలను తెచ్చేస్తారండి.
పప్పి, అసలు ప్రేమ అంటే ఏంట్రా?
<laughs> అది కూడా తెలీదా? వెరీ సింపుల్ రా. ప్రేమంటే సెక్స్.
ఛీ,
It's fact dude. ఏ అమ్మాయి అయినా నిన్ను నిజంగా ప్రేమిస్తే తన సర్వస్వం నీకు దారపోహేత్తది. అదేరా నిజమైన ప్రేమంటే.
చెత్త fellow.
చెత్త ఫెలా.
Be an Indian, be an Indian అంటావుగా, ఇప్పుడు ఇండియన్ స్టైల్ ఐడియా ఇవ్వు.
బేసిక్ గా ఇండియన్స్ కు స్టైల్ అంటూ ఏం ఏడవలేదురా. డైరెక్ట్ గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు. తాడంటే పసుపు తాడు, పేటంటే చెక్కపేడు. అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం.
ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి.
చీటీలా?
ఎస్,
ఏంట్రా చేస్తున్నావు?
చీటీలు తీయాలంటే డబ్బు కొని కదరా.
ఓ,
Tennis baby, రాక్షస్ baby, cry baby. Tension పడకుండా నువ్వు కుడి చేత్తో ఓ సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని సెలెక్ట్ చేసుకోమ్మా. Take it dude.
నువ్వు చూస్తావా, నన్ను చూడమంటావా?
చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం రా. That's the Indian tradition Arjuna.
Sandhya
Wow, catch.
చూడు సంధ్య, ప్రేమ స్వచ్ఛమైనది. ప్రేమ ప్రేమ వర్షం లాంటిది, ఎప్పుడు తడిసిపోతామో తెలియదు. ప్రేమ సునామీ లాంటిది, బినామీ లాంటిది కూడా. హే
ఇడియట్.
But why?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. ఈ రోజుతో వాడవుట్.
Come on Sandhya, ఇంకొకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూస్తున్న సంతోషపడొచ్చుగా.
సంతోషమా? వాడి మొహం. చిరంజీవి పాటకు నవ్వుతున్నాడు, లోపల ఏడుస్తుంటాడు.
ఏ ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, హీస్ అ లక్కీ గాయ్. నీకేం ప్రాబ్లం?
ప్రేమ పనిలేని వాళ్ళకి, పెళ్లి పనికి మాలిన వాళ్ళకి. బై the way, నీకెలా తెలుసు వాళ్ళది లవ్ మ్యారేజ్ అని?
తనే చెప్పాడు నాకు.
Yeah yeah yeah, liar.
నిజంగా కావాలంటే చూడు. ఏ బాస్, మీది లవ్ మ్యారేజే కదా? ఎస్.
వాడు వైఫ్ని ఇంప్రెస్ చేయడానికి చెప్తున్నాడు.
పెళ్లి రోజు ఎవరైనా అబద్ధం చెప్తారా? అలాంటి పాపం చేస్తే ఆ బండి అక్కడే ఆగిపోతుంది.
ए, क्या हुआ? गाड़ी क्यों रुक गया?
కృష్ణ.
సంధ్య, ఈ కార్ లాంటి సిల్లీ మిస్టేక్స్ చాలా కామన్. కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్య. ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ప్రేమ, love, Pyaar, it's greater than all of us. Actually నేనేం చెప్పాలనుకున్నా, basically what I want say ప్రేమ అంటే మోన్ సంధ్య, నేను చెప్పినవన్నీ తప్పంటే ఎలా? అట్లీస్ట్ ఒక్కసారన్నా నేను చెప్పింది కూడా వినాలిగా.
రాబిష్, ఏంటి వినేది? అయినా నువ్వు చెప్పేదంతా ట్రాష్.
ట్రాషా? ఒక్కరోజు నువ్వు లవ్లో పడతావు, అప్పుడు చెప్తాను. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి, నీతో సహా, ఎవరో ఒకరితో రాసి పెట్టుంటుంది. అతను కలిసినప్పుడు నేను చెప్పినవన్నీ కరెక్ట్ అని నువ్వే ఒప్పుకుంటావు.
అతనా? ఎవరతను?
ఎవరో నిన్ను బాగా ఇష్టపడేవాడు, నిన్ను గౌరవించేవాడు, నిన్ను నవ్వించేవాడు, నువ్వేడిస్తే నీ కన్నీళ్ళు తుడిచేవాడు.
అలా ఎవరు ఉండరు.
అందరికీ ఉంటారు, నీకు తప్ప. ఎందుకంటే సంధ్య, నువ్వు మొండిదానివి, పొగరబోతువి, very egoistic. And you know what Sandhya, నువ్వు జీవితాంతం ఇలాగే ఒంటరిగా మిగిలిపోతావు. Unfit for love, unfit for marriage. అసలు నీలాంటి అమ్మాయి, ఓ సారీ సారీ సారీ, నాకు ఇప్పుడే అర్థమైంది. అసలు నువ్వు అమ్మాయి అయితే కదా, నువ్వు ఒక మగరాయుడివి. అందుకే నీ life. Sandhya, I'm sorry. Sandhya, Sandhya,
ఏం చెప్పింది అని అడిగితే ఏం చెప్పండిరా?
ఆ విషయం వదిలేమన్నానా?
No, I want to know the result first. Sandhya ఏం చెప్పింది? Arjun, what she tells?
తప్పకుండా తెలుసుకోవాలా?
It's do or die. ఓహో, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిందా? ఆ రోజు నీతో మొక్కలు పాతించినప్పుడే నాకు తెలుసురా ఏదో రోజు నిన్ను కూడా పాతేత్తదని. కాకపోతే కొంచెం లేట్ అయింది అంతే. ఏయ్, why you going? Are you hurt? <laughs> Light తీసుకో మచ్చా, it's all in the game రా. రే, ఒకళ్ళు అయిపోతే ఏంట్రా, మనకి ఇంకో ఇద్దరు ఉన్నారు. Twinkle twinkle little star, how I wonder what you are, up above the world so high, like a diamond in the sky.
Shalini, Puppy, శాలిని ఈ రోజు టోర్నమెంట్ కోసం స్విట్జర్లాండ్ వెళ్తుంది.
Shalini! ఏంట్రా?
I have to go to the airport.
Yeah.
What's your name? And yours?
Hi Shalini.
Hi, why you so late?
నీతో ఒక విషయం చెప్పాలి.
హే, నేను నీకు విషయం చెప్పాలి. Wait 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 wait. Eeny meeny miny mo. నువ్వే ముందు చెప్పు.
Shalini, ఇప్పుడు తప్పకుండా వెళ్ళాలా?
లేదంటే కెరియర్, టెన్నిస్ అన్నీ వదిలేసి ఇక్కడే ఉండిపోనా?
నేను లేకుండా నువ్వు ఉండగలవా?
Why not? అక్కడ టోర్నమెంట్ ఉంది, ఫ్యాన్స్ ఉన్నారు, లియాండర్ ఉంటాడు.
Leander?
Leander Paes. I love him and he loves me too.
What?
మహిమాతో విడిపోయాక నేనే తనకి ప్రపోజ్ చేశాను.
రియలీ?
మేం త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం. నువ్వు మా పెళ్లికి తప్పకుండా రావాలి. ఏంటి ఫేస్ అలా పెట్టా? నీకు హ్యాపీగా లేదా?
కంగ్రాట్స్.
Thank you రా. నువ్వు కూడా ఏదో చెప్తానన్నా.
అదా, నీ సన్ సైన్ గురించి ఈరోజు అస్ట్రాలజీ కాలంలో చదివాను. నీకు ఎల్లో కలర్ లక్కీ కాదని రాసుంటే చెప్దామని అంతే.
Don't be stupid. Tennis ball colour yellow కాదా? ఆస్ట్రాలజీ అంతా లూసర్స్ కోసం, శాలిని లాంటి ఛాంపియన్స్ కోసం కాదు.
నేను లూజరే కదా శాలిని.
వాట్?
మీ ఇద్దరికి all the best. Bye Shalini.
Wait till I leave.
పని ఉంది, బాయ్.
చచ్చా, లియాండర్ పేస్ టెన్నిస్ ఆడతాడని తెలుసు కానీ ఇలా నీ లవ్ లో విలన్ అవుతాడని మాత్రం ఇప్పుడే తెలిసిందిరా. పోన్లేరా, ఫీల్ అవుకో.
ఏంటిది?
హార్లిక్స్ నేను తాగను, ఊసేత్తా.
అదే ఎందుకు?
ఇది ఖాళీ చేస్తేనే కదా ఇందులో చీటీలు తీయగలం.
పప్పి, మిగిలింది శ్రావణియే కదా, చీట్లెందుకు? రా.
రేయ్, బయలుదేరే ముందు బెల్లం మోగితే శుభశకునం అంటారా? I think Shravani అనుకుంటా.
లైఫ్లో ఫస్ట్ టైం కరెక్ట్గా చెప్పావు.
లక్కీ.
తనే. హాయ్ శ్రావణి, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. Shravani, relax relax relax. ఎక్కడా? I'm coming, వస్తుంది, పద.
మీరు డబ్బు కట్టారా?
కట్టేశాను బాబు, పొద్దున్న ఎప్పుడో కట్టేశాను. కొంచెం త్వరగా చూడండి బాబు. రూమ్ నెంబర్ ఎంతయ్యా?
మీ రిసీట్ మీకు ఇచ్చాను కదండి.
ఇది కాంపౌండర్ చూపిస్తే సరిపోద్దా?
అన్ని వివరాలు అందులో ఉన్నాయి, దాని ప్రకారం అడ్మిట్ చేయండి.
శ్రావణి, ఏమైంది చెప్పు. Shravani, Shravani cool, relax. Shravani relax, చెప్పు.
ఓ గాడ్,
నానమ్మ బ్రీదింగ్ ప్రాబ్లం. నేను అడిగితే ఎవరూ పట్టించుకోవట్లేదు. కృష్ణ ఏదైనా చేయవా? కృష్ణ ఏదైనా చేయి ప్లీజ్.
నువ్వు చేయి.
నా మాట ఎవరు వినట్లేదు అక్కడ.
ఎందుకు వినరు? వాళ్ళు వింటారు. రా రా శ్రావణి, ఈ రోజు నేనున్నాను, రేపు లేకపోతే నీ ప్రాబ్లమ్స్ ని నువ్వే సాల్వ్ చేయడం నేర్చుకో.
అయ్యో, ఇలా అయితే నేను అసలు ఏం చేయను.
అడుగు అడుగు శ్రావణి.
అరగంట నుంచి చెప్తున్నాను, ప్రాణాలు పోతున్నాయి అక్కడ.
Wait wait,
ఇదే మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇలాగే నెగ్లెక్ట్ చేస్తారా? చస్తున్నా పట్టించుకోరా? Is the way to run hospital? తన ఎన్సెఫలోపతి పేషెంట్, అర్థం కావట్లేదా? Where is the neuro physician?
ఇప్పుడే బయటికి వెళ్ళారు.
ఎక్కడ తను? ఎక్కడ? ఐసీయూకి షిఫ్ట్ చేయండి, వెంటిలేటర్ పెట్టండి, డెరిఫిలిన్ మానిటల్ ఇంజెక్ట్ చేయండి. Now, come on, do it now.
Hello sir, ఇమీడియట్గా ఐసీయూకి వస్తారా?
Don't worry grand mom, నువ్వు చాలా తొందరగా కోలుకుంటావు. శ్రావణికి నీ మీద ఉన్న ప్రేమ నిన్ను కోలుకునేలా చేస్తుంది. నువ్వు అచ్చం మా బామ్మలాగే ఉన్నావు. సరే, I'll come to the point. మీ శ్రావణి చాలా చాలా మంచి అమ్మాయి అండి. శ్రావణికి నా మీద ఏదైనా ఉందా తెలుసుకోవాలి. డైరెక్ట్గా చెప్పక్కర్లేదు, చిన్న సిగ్నల్ ఇస్తే చాలు. గ్రాండ్ మామ్, ఇది పెద్ద సిగ్నల్. Are you sure? అవునా? Thanks grand mom.
ఏం జరుగుతుంది ఇక్కడ?
మాకు మాకు మధ్య లక్ష రహస్యాలు ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా? గ్రాండ్ మామ్, నాకు చెప్పింది శ్రావణికి చెప్పదు. ఠీకే, బాయ్ శ్రావణి.
ఏయ్.
శ్రావణికి నా మీద ఏదైనా ఉందా తెలుసుకోవాలి. డైరెక్ట్గా చెప్పక్కర్లేదు, చిన్న.